నమస్తే, గుడ్ మార్నింగ్. జీ న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. భారీ కాదు అతి భారీ. బంగాళాఖాతంలో అల్పపీడనం, తడిసి ముద్దైన భాగ్యనగరం. మరో 3 జిల్లాల్లో స్కూళ్లకు సెలవు, జిల్లాల్లోనూ జోరు వాన. హైదరాబాద్లో కొనసాగుతున్న రెడ్ అలర్ట్. ఇవాళ కూడా భారీ నుంచి అతి భారీ వర్షం. జిహెచ్ఎంసీ రెవెన్యూ ఉద్యోగులకు సెలవులు రద్దు. మూసీ పరివాహక ప్రాంతాల్లో కలెక్టర్ అండ్ కమిషనర్ పర్యటన. వాటర్ లాగింగ్ పాయింట్ల వద్ద వాటర్ మోటార్లు. సూర్యాపేట జిల్లా మామిళ్ళగూడెంలో 100 మిల్లీలీటర్ల వర్షపాతం. జిల్లాల్లో పొంగి పొర్లుతున్న వాగులు. ఎక్కడ చూడు వర్షం వర్షం. గతంలో బీఆర్ఎస్ పెయిడ్ మైక్ ఆయన ఒక ఆయన ఉండే ప్రకాశ్యము, ఆయన ఒక వీడియో చూసిన, ఈసారి వానలు పడొద్దని నేను కోరుకుంటున్నా, అసలు పడొద్దు, కరువు రావాలి, ఈ ప్రభుత్వం మీద నిందపడాలని చెప్పేసి మాట్లాడిండు. మీరు ఎంత చెడు కోరుకుంటే ఇప్పుడు ప్రభుత్వానికి అంత మంచి జరుగుతుంది. కాకపోతే ఇంత భారీ వర్షాలు పడుతున్నాయి కదా, దీని నుంచి జాగ్రత్తలు తీసుకుంటున్నది ప్రభుత్వము. వానగండం, భారీ వర్షాల కారణంగా పలు పనులకు బ్రేక్. వాయిదా పడ్డ ఇందిరమ్మ టిఫిన్స్ మళ్లీ ప్రారంభం. నేడు జరగనున్న స్టాండింగ్ కమిటీ భేటీ కూడా. అలసత్వం వద్దు, ప్రాజెక్టుల దగ్గర 24 గంటలు పహారా, 72 గంటలు ఆయా కేంద్రాల్లోనే ఉండాలి. అంటే 24 గంటలు అయిపోయినాక కూడా మళ్ళా ఇంకొక 24 గంటలు అక్కడనే ఉండాలి. అంటే మళ్ళీ వర్షాలు వచ్చే సూచనలు ఉంటాయి కాబట్టి రెవెన్యూ పోలీసులతో సమన్వయం చేసుకోవాలి. అధికారులకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశం. 17 వరకు నో లీవ్స్. భారీ వర్షాల నేపథ్యంలో విద్యుత్ శాఖ నిర్ణయం. క్షేత్రస్థాయి పరిశీలనకు అధికారుల నియామకం. దాదాపు 229 మందికి బాధ్యతలు, 167 ఎమర్జెన్సీ వాహనాలు. ఆసుపత్రులకు ముందే గర్భిణీలు, సూపరింటెండెంట్లు, ఆర్ఎంఓలు బీ అలర్ట్. అన్ని దవాఖానలో మందులు సిద్ధం. వర్షాల నేపథ్యంలో అందరికీ సెలవులు రద్దు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. 17 వరకు నో లీవ్స్ అంటే 17వ తారీఖు వరకు వర్షాలు పడే అవకాశం ఉన్నది. పడ్డాక కూడా కొన్ని ముంపైన ప్రాంతాలు ఉంటే వాటిని కూడా సహాయక చర్యల పాల్గొనడం కోసం అని చెప్పేసి 17 వరకు నో లీవ్స్. ఆసుపత్రుల వద్ద ముందే గర్భిణీలు అంటే కొంతమందికి ఎమర్జెన్సీ ఉంటుంది, ప్రాబ్లం ఉంటుంది. ముందు ముందు జాగ్రత్తగా ఆరోగ్య శాఖ ఏంది, మందులు కానీ అందులో ఉన్న సిబ్బంది కానీ అందరూ ఎవ్వరు కూడా సెలవులలోకి వెళ్ళొద్దు, అందుబాటులో ఉండాలని చెప్పారు. కొంతమంది డెలివరీకి సమయం ఉన్న వాళ్ళు కూడా ముందే ఆసుపత్రిలో చేరి ఉంటే బాగుంటుందని సలహా. ఎందుకంటే ఈ భారీ వర్షం కారణంగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అవుతుంది, ఎటువంటి ఇబ్బందులు ఎటువంటి అపాయం జరగొద్దు అని ఆలోచన చేసి ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటుర్రు. సాగర్ పుల్ ప్రాజెక్టు ఎగువ నుంచి భారీగా వరద, మరోసారి 26 క్రస్ట్ గేట్ల ఎత్తివేత. ఎప్పుడు పడ్డాయి ఈ వర్షాలంటే గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలించినప్పుడు అసలు కరువు వచ్చింది, కరువు వచ్చి కటకటలాడింది. తర్వాత వైఎస్ఆర్ వచ్చినాక భారీ వర్షాలు, ఫుల్లు పంటలు. సేమ్ ఇప్పుడు Revanth Reddy వచ్చినాక కూడా భారీ వర్షాలు పడుతూనే ఉన్నాయి. కాకపోతే జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఏది కానీ జరగలేదు. కాబట్టి ముందు జాగ్రత్తగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది.